హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే దోసకాయ ముక్కల పచ్చడిని చూపిస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక చిప్ప కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరిని ఈ విధంగా కోరంతోటైనా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ అయినా చేసుకోవచ్చండి. దోసకాయని సగం తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో కొన్ని మెంతి గింజలు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు ఇలా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కారం తక్కువగా ఉండే మిరపకాయలండి, అందుకే 20 వరకు తీసుకున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా కారాన్ని మిక్సీ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరని ఈ కారంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూను బెల్లపొడిని వేసుకుని వీటిని మిక్సీ చేసుకోవాలి. బెల్లం వేయడం వలన టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి, బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో సగం దోసకాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని పలసిచ్చుకుంటే కచ్చా పచ్చాగా నలుగుతుందండి. ఇలా దోసకాయ ముక్కలు సగం ముక్కల కింద సగం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్టు చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిని చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన దోసకాయ ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా పైన ముక్కల్ని వేసుకుని కలుపుకోవడం వలన తినేటప్పుడు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. దోసకాయని కట్ చేసే ముందు కొంచెం టేస్ట్ చూసుకుని కట్ చేసుకోవాలండి. కొన్ని కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి. ఇప్పుడు ఈ పచ్చడికి మరింత రుచి రావడం కోసం పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్లోకి 2 స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకుని 1 స్పూను పోపు దినుసుల్ని వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగువ వేయడం వలన పచ్చడి రుచి అంతా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, అన్నంలోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.